హలో అండి, welcome to my channel Ayra Vihan world. ఈరోజు నేనైతే స్టఫ్డ్ మిర్చి బజ్జీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఈ వీడియో చూస్తే కనుక మీరు ఖచ్చితంగా ట్రై చేసి తీరుతారు. ట్రై చేసి రుచి చూసిన తర్వాతనైతే మళ్ళీ మళ్ళీ ఇలాగే ట్రై చేయాలని అనుకుంటారు. సో ఒకసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు అనమాట, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. నేనైతే ఒకసారి ట్రై చేశాను, ఇంకా ఎవ్రీ టైం ఇలాగే చేయాలనిపిస్తుంది. టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా బాగుంది అసలు. అండ్ ప్రాసెస్ కూడా పెద్దగా ఏమి ఉండదండి ఇందులో, చాలా ఈజీ ప్రాసెస్. ఒకసారి అయితే మనం వీడియోలోకి వెళ్ళే ముందు అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళైతే మరీ మరీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేయండి. సో మనమైతే ఒక బ గిన్నె తీసుకొని ఆ గిన్నెలో అయితే ఒక కప్ ఒక కప్ కానీ టూ కప్స్ కానీ, నేనైతే టూ కప్స్ వేసుకున్నాను పిండి. మీకు సరిపడినంత వేసుకోండి. తక్కువ ఒక ఏడెనిమిది మిర్చీలు అయితే ఒక వన్ కప్ వేసుకోండి. ఒక టెన్ ఎబో ఒక ఫిఫ్టీన్ వరకు ఉంటే కనుక టూ కప్స్ వేసుకోండి. నేనైతే చిన్న కప్తో టూ కప్స్ అయితే వేసుకున్నాను. పెద్ద కప్తో అయితే వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోండి. సో ఇలా నేనైతే బేసన్ పిండి తీసుకున్న తర్వాత అందులో సాల్ట్ వచ్చేసి one teaspoon one and half teaspoon వరకు వేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ కారము, కొంచెం అజ్వైన్ అంటే వాము వేసుకోండి, నలిపి చేతితో నలిపి వేసుకోండి. అండ్ అలాగే కొద్దిగా పసుపు వేసుకోండి కలర్ కోసము. అండ్ ఆ తర్వాత కొంచెం వాటర్ పోసుకొని అయితే మనం కొంచెం కొంచెంగా పిండిని కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోసుకుంటేనైతే పిండి బాగా లూజ్ అయిపోవచ్చు, అప్పుడు ఇంకెక్కువ పిండి పడాల్సి వస్తుంది, మళ్ళీ దాంట్లో వేసుకోవాల్సి వస్తుంది. సో అందుకని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇలా మిక్స్ చేసుకున్న మిక్స్ మిక్స్ చేసుకునేటప్పుడు నేనైతే మర్చిపోయాను, ఒక వన్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోండి, మంచిగా ఉంటుంది, బాగా వస్తాయి బజ్జీలు అయితే. సో ఆ తర్వాత నేను అందుకని నేను ఇప్పుడు వేసుకుంటున్నాను, కలుపుతున్నప్పుడు గుర్తొచ్చి వేసుకున్నాను. ఆ తర్వాత మంచిగా కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి చూస్తున్నారుగా, చాలా స్మూత్గా వేసుకోవాలి. పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్, మనకి కన్సిస్టెన్సీ అనేది తెలియాలి అని అంటే మనకి పిండి అనేది మనం చేతితోటి పైనకి పైనుంచి ఇలా వేస్తే కనుక దారలాగా ఇదిగోండి ఇలా అయితే రావాలి. సో ఇలా వేస్తున్నప్పుడు మనకి పిండి అనేది మంచిగా కారుతున్నట్టుగా వస్తే కనుక మనకి మిర్చికి పిండి అనేది మంచిగా అతుక్కుంటుంది. మరీ లూజ్గా అయితే కూడా పిండికి అతు మిర్చికి అతుక్కోదు పిండి అనేది. సో మరీ ఎక్కువ థిక్నెస్ ఉన్నా కూడా పిండి అనేది ఎక్కువ ఎక్కువ పోతుందన్నమాట మిర్చికి. అండ్ అలాగే ఆయిల్లో వేసిన తర్వాత విడిపోతూ ఉంటుందన్నమాట, ఎక్కువగా పట్టుకోదు, అందువల్ల చెప్తున్నాను. సో ఆ తర్వాత నేను పిండిని మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మీ మిర్చీలను అయితే కట్ చేసి పెట్టుకున్నాను అన్నమాట ముందుగానే కడిగేసి. ఆ తర్వాత ఒక ఆలుగడ్డ ఉంటుంది కదా, పొటాటో, ఒక మీడియం సైజ్ పొటాటో అయితే నేను ఉడకబెట్టేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను పొట్టు తీసేసి. దాన్ని మనం మంచిగా మెదుపుకోవాలి. మీ దగ్గర మ్యాషర్ ఉంటే మ్యాషర్తో మెదుపుకోండి. నేనైతే మెత్తగానే ఉంది కాబట్టి నేను ఒక చల్లారిపోయింది ఆలుగడ్డ, సో అందుకని నేను చేత్తోనే మంచిగా మెదుపుకుంటున్నాను. దాంట్లో కొద్దిగా ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, మీకు కావాలనుకుంటే మిర్చి కూడా వేసుకోవచ్చు. దీంట్లోనే కొంచెం మనం అదేంటి జీలకర్ర కానీ లేదంటే అజ్వైన్ కానీ కూడా వేసుకోవచ్చు. ఇందులో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం చాట్ చాట్ మసాలా, కొంచెం కారం, కొంచెం లెమన్ లెమన్ జ్యూస్ ఉంటుంది కదా, అది ఒక పావు చెక్క వరకు వేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకొని దాన్ని అయితే నేను మిర్చీలలో అయితే స్టఫ్ చేసుకుంటున్నాను అన్నమాట. ఈ అందులోనే అది కూడా మొత్తం మిర్చీలకి కాదు, సగం మిర్చీలేమో స్టఫ్ చేసిన మిర్చీలు, సగం మిర్చీలేమో మామూలు బిజ్జి మిర్చి బజ్జీ అన్నమాట. సో ఇదిగోండి, ఇంత సైజు ముద్ద తీసుకొని దాంట్లో అయితే ఫుల్గా మనం మిక్స్ పెట్టేసుకోవాలి, స్టఫ్ చేసుకోవాలి. అలా స్టఫ్ చేసుకున్న వాటిని మనం ఆ పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత పిండిలో కొంచెం సోడా వేసుకోవాలి. సోడా నేను మర్చిపోయాను, అది స్కిప్ అయిపోయింది. సో అందువల్ల నేను ఇప్పుడైతే వేస్తున్నాను. సోడా ఒక ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే వేసుకోండి, బాగుంటుంది. మీరు కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్న తర్వాత దాని దాంట్లో మనకి కావాల్సినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మంచిగా హీట్ అవ్వాలి. ఇదైతే బాగా మరీ ఎక్కువ హీట్ అవ్వద్దు, కొంచెం తక్కువే హీట్ అవ్వాలి. ఇదిగోండి, ఇలా మనం పిండిని అయితే చెక్ చేసుకోవాలి. పిండి వేయగానే పైనకు తేలుతుంది అని అంటే మంచిగా పిండి అనేది కాలినట్టు, అండ్ అలాగే అందులో సోడా కూడా మంచిగా సరిపోయిందని అర్థము. సో ఆ తర్వాత మీరు ఒకవేళ ఉప్పు కారాలు ఏమైనా సరిపోలేదు అని అనుకుంటే కనుక ఒకసారి చెక్ చేసుకోండి. ముందుగానే చెక్ చేసుకొని టేస్ట్ చేస్తే కనుక తెలిసిపోతుంది. ఆ తర్వాత మీకు కావాలనుకుంటే ఉప్పు కారాలు మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇప్పుడు ఈ టైంలో. ఆ తర్వాత నేను స్టఫ్ చేసుకున్న మిర్చీలను అయితే ఇందులో ముంచేసి ఆయిల్లో అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత వెంటనే మనం కదపకుండా ఒక టెన్ సెకండ్స్ పాటు అలాగే ఉంచేసి ఆ తర్వాత మనం రివర్స్ చేసుకోవాలి. టర్న్ చేసుకుంటే ఆ తర్వాత మంచిగా కాలుతుందన్నమాట. లోపల మిర్చి కూడా మంచిగా ఉడికిపోతుంది. సో మిర్చి ఉడకదు అన్న భయం అయితే అస్సలు ఉండదు, లోపల బాగా ఉడికిపోతుంది. చాలా ఉబ్బినట్టుగా మంచిగా వస్తాయి మిర్చీలు కూడా, చాలా బాగుంటాయి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. చూసారా ఎంత బాగా వచ్చాయో మిర్చీలు అయితే. ఇంకా తర్వాత నేను ఒక బౌల్లో ఒక గిన్నెలో టిష్యూ పేపర్ వేసేసి అందులో అయితే ఈ మిర్చీలను వేసుకున్నాను. ఎందుకంటే ఆయిల్ అంతా కూడా గిన్నెలో ఉంటుంది కాబట్టి వాటికి ఉన్న ఆయిల్ అంతా ఆ టిష్యూ పేపర్కి వెళ్ళిపోతుంది అన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ టర్న్ కూడా నేను మళ్ళీ వేసేసుకున్నాను అన్నమాట. సో ఇంకా స్టఫ్ చేసుకున్న మిర్చి బజ్జీ మొత్తం కూడా ఒక అయిపోయేంత వరకు ఇలా వేసుకున్న తర్వాత నేను మళ్ళీ మన నార్మల్గా మామూలు మిర్చీలు స్టఫ్ చేయకుండా ఉన్న మిర్చీలు అయితే అందులో కొంచెం కట్ చేసుకొని కొద్దిగా వాముని నేను అందులో యాడ్ చేసుకున్నాను. కట్ చేసుకున్న మిర్చీలలో కొంచెం అయితే లైట్ లైట్గా పించ్ ఆఫ్ వాము అందులో పెట్టేసుకొని ఆ తర్వాత పిండిలో ముంచేసుకొని ఆ సేమ్ ఇదేలాగా ఆయిల్లో అయితే వేసేసాను. అవి కూడా ఇదిగోండి ఇలాగే వచ్చాయి చూడండి. ఇవి స్టఫ్ చేయని మిర్చీలు అన్నమాట. సో చాలా బాగా వచ్చాయి ఇవి కూడా. సో ఇలాగా మనం మిర్చీలను చేసుకుంటే చాలా బాగుంటుంది. మీ అచ్చం బండి పైన రెస్టారెంట్స్లో చేసే మిర్చీలలాగే ఉంటాయి అన్నమాట.
చాలా బాగుంటాయి. అదే టైప్లో వచ్చాయి. పన్నీను మాకు తెలిసిన వాళ్ళకి కూడా ఇస్తే చాలా బాగా వచ్చాయి కదా మిర్చీలు అని చెప్పి అన్నారన్నమాట. నాకు అదొక కాంప్లిమెంట్ లాగా అనిపించింది. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అండ్ అలాగే ఇందాక మిగిలిన ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ కొత్తిమీర అవైతే మిక్స్ చేసి ప్లేట్లో ఇలాగ సైడ్కి పెట్టేసి ఒక లెమన్ పెట్టేసి ఇస్తే కనుక యమ్మీ యమ్మీగా చాలా బాగా తినేస్తారు తినేస్తారనమాట. అస్సలు బాగాలేవు అన్న ముచ్చటైతే రాదు ఎవ్వరికి కూడా. సో ఎప్పుడు చేసుకున్నట్టు కాకుండా అప్పుడప్పుడు ఇలాగ వెరైటీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.